Welcome to studiontelugu. తమ వ్యవసాయ భూములను ముప్పు బారి నుంచి కాపాడాలంటూ అంబేద్కర్ కోనసీమ జిల్లా కేంద్రం అమలాపురంలో వ్యవసాయ రైతులు జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ ను కలిసి వినతి పత్రం అందజేశారు. అమలాపురం పార్లమెంటు తెలుగు రైతు అధ్యక్షులు మట్ట మహాలక్ష్మి ప్రభాకర్ రావు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు.
కాంప్లికేషన్స్ వస్తాయి. సో దాన్ని అన్ని కూడా చూసుకోవాలి. అండ్ డెఫినెట్గా వీళ్ళు స్టార్ట్ టీమ్స్ వేసి సర్వే చేయడం స్టార్ట్ చేస్తాం.
సార్ ఇప్పుడు నోటిఫై చేయకపోతే సార్ మీరు ఎన్ని కోట్లు ఇచ్చినా డ్రైనేజ్ ముఖద్వారం వరకునే ఎస్టిమేట్ వేయగలుగుతున్నారు, డ్రెడ్జింగ్ చేయగలుగుతున్నారు.
మళ్ళీ ఎప్పుడు
ఆఫ్టర్ మళ్ళీ ఇది డ్రైనేజ్ నుంచి సీ కోస్టల్ వరకు డ్రెడ్జింగ్ చేయలేకపోతున్నాం. మీరు నోటిఫై చేయగలిగితే కనుక చివరి వరకు ఎస్టిమేట్ వేయచ్చు, డ్రెడ్జింగ్ చేయొచ్చు.
ఫైన్ ఫైన్ అది యాక్చువల్ నోటిఫికేషన్ మీద ఒక two three months back already schedule చేసాము.
అది
సో ఇరిగేషన్ వాళ్ళు కడాక్ రాశారు, నోటిఫికేషన్ జిల్లాలో చేస్తామా స్టేట్ లెవెల్లో చేయాలా అనేది. అది ఒకసారి కన్ఫర్మ్ చేసుకొని జస్ట్.
సార్ కాటన్ గారు కూడా సార్ ఇప్పుడు యాభై రెండులో మనకి ప్రాజెక్ట్ అయినప్పుడు అప్పుడు అన్ని రెగ్యులేట్ చేశారు, నోటిఫై చేశారు. కానీ ఈ కోస్టల్ బెల్ట్ ఎందుకు నోటిఫై చేయలేదు ఆయన, మరి నోటిఫై చేయలేదు.
అందరికీ నమస్కారం. మీడియా మిత్రులకి మా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ప్రధానంగా వశిష్ట, వైనతేయి, గోదావరి నదీ పాయల మధ్యన ఉన్నటువంటి నాలుగు నియోజకవర్గాలు అంటే గన్నవరం, కొత్తపేట, అమలాపురం, ముమ్మిడివరం నియోజకవర్గాల్లో సుమారు లక్షా ఇరవై వేల ఎకరాల ఆయకట్టు ముంపుకు గురవుతూ ఉంది. దీని అంతటికీ కారణం ఏదైతే కోస్టల్ బెల్ట్ అంటే మనం రైతు భాషలో పర్ర అని అంటాం. ఈ పర్రని ఆక్రమించుకుని చాలామంది భూస్వాములు అక్రమంగా ఆక్వా చెరువులు తవ్వి డ్రైనేజీలో ఉన్నటువంటి ముంపు నీటిని సముద్రంలో కలకుండా ఆటంకపరుస్తూ ఉన్నారు. ఇవాళన్నీ కూడా కలెక్టర్ గారికి మేము గూగుల్ మ్యాప్లతో సహా ఒక రిప్రజెంటేషన్ సమర్పించడం జరిగింది. మా యొక్క రైతులందరూ కూడా కూటమి నాయకుల యొక్క ఆధ్వర్యంలో రైతాంగం అంతా కూడా ఈరోజు కలెక్టర్ ఆఫీస్కి వచ్చి కలెక్టర్ గారికి మా యొక్క విన్నపం ఇవ్వడం జరిగింది. మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఈరోజు ఏదైతే తీర ప్రాంతంలో ఉన్నటువంటి స్కాంపు అంటే పర్రా అని అంటాం, సుమారు మూడు వేల ఎకరాలు ప్రభుత్వ భూమి, అందులో రెండు వేల ఎకరాలు అన్యాక్రాంతం చేసి దొంగ పట్టాలు సృష్టించి ఇవాళ రైతులు ఆక్వాకల్చర్ చేయడం వల్ల సముద్రంలోకి ముంపు నీరు వెళ్లకుండా లక్షా ఇరవై వేల ఎకరాల రైతాంగం ఇబ్బందులు పడుతూ ఉన్నారు. భవిష్యత్తులో ఇదే కనుక కొనసాగితే ఈ నాలుగు నియోజకవర్గాల్లో వరి పంట అనేటువంటిది కనుమరుగయ్యేటువంటి ప్రమాదం ఉంది. ఈరోజు అమలాపురం నియోజకవర్గంలో మూడు మండలాల్లో దాదాపు మూడో వంతు పైబడి పంట వేయడం లేదు అంటే కేవలం డ్రైనేజీ వ్యవస్థ అధ్వానంగా ఉండడమే. ఈ మూడు వేల ఎకరాలు కూడా సిఆర్జెడ్ జోన్లో ఉన్నట్టు ఉన్నటువంటి భూమి, సిఆర్జెడ్లో ఉన్నటువంటి భూమిని ఏ విధమైనటువంటి నిర్మాణాలు కానీ సాగు కానీ చేయకూడదని ప్రభుత్వం దాన్ని ఒక రెగ్యులైజేషన్ జోన్ కింద తీసుకుంటే పంతొమ్మిది వందల యాభై ఆరుకి జమీందారు చట్టం రద్దు చేసినప్పుడు యాభై ఆరు తర్వాత కొంతమంది భూస్వాములు పూర్వం అంటే యాభై ఆరుకు పూర్వమే పట్టాలు ఇచ్చినట్టుగా దొంగ పట్టాలు సృష్టించి దాని అంతటినీ కూడా ఇవాళ రైలు చెరువులుగా తవ్వడం జరిగింది. మేము ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఈ రెండు వేల ఎకరాలని ఇమీడియట్గా ఆపరేషన్ పర్ర కార్యక్రమం తీసుకుని రెండు వేల ఎకరాలని కూడా గుర్తించి నోటిఫై చేసి హద్దులు నిర్ధారించి ఈ చెరువులను డిస్మాండిల్ చేయమని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒకప్పుడు ఆపరేషన్ కొల్లేరు చేశారు, తర్వాత అక్కడ కొల్లేరులో చాలా సమస్యలు పరిష్కారం అయినాయి. అదేవిధంగా ఈరోజు ఆపరేషన్ పర్ర అనేటువంటి కార్యక్రమం తీసుకుని ఈ మూడు వేల ఎకరాల్లో ఉన్నటువంటి రెండు వేల ఎకరాల ఆక్రమణ కూడా ఆపరేషన్ పర్ర కింద ఐడెంటిఫై చేసి తీసేయమని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇవాళ ఉన్నటువంటి డ్రైనేజీలు ప్రధానంగా తొమ్మిది డ్రైన్లు, ఒకటి కూనవరం, ఒకటి రెండు అమలాపురం మేజర్ డ్రైను, కుమ్మరి కాలువ, అప్పర్ కౌశిక, లోయర్ కౌశిక, అదేవిధంగా వాసాల తిప్ప డ్రైను, పంచనది, ఈ యొక్క తొమ్మిది డ్రైన్లు కూడా ఈ రామేశ్వరం మొగ నుంచి అలాగే కూనవరం మొగ నుంచి సముద్రంలో కలుస్తూ ఉంటాయి. ఇలాంటి మొగల్లో ఎప్పుడైతే మనకి నోటిఫై చేయబడలేదో డ్రైన్ వరకునే మనం డ్రెడ్జింగ్ చేయగలుగుతున్నాం. నోటిఫై చేయకపోవడం వల్ల సీముఖ ద్వారంలో ఉన్నటువంటి డీసిల్టింగ్ మనం చేయలేకపోతా ఉన్నాం. అదే కనుక నోటిఫై చేసినట్లయితే సముద్రం దగ్గర కంటే మనం ఎస్టిమేట్ వేయచ్చు, డీసిల్టింగ్ చేయొచ్చు. కాబట్టి దాన్ని కూడా నోటిఫై చేసి మమ్మల్ని రైతాంగాన్ని కాపాడమని చెప్పేసి ఈరోజు ప్రధాన డిమాండ్గా కూటమి నాయకత్వంలో రైతాంగం అంతా కూడా కలెక్టర్ గారికి వినతిపత్రం సమర్పించడం జరిగింది.
నా పేరు చిక్కం పెద్దపులండి, నాది ఉప్పలొత్తం గ్రామం. మేము చిన్నప్పటి నుంచి వ్యవసాయం చేస్తున్నాం. ఊహ ఎరిగిన కాంచి రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు ఇప్పుడు వరకు నాకున్న మా తండ్రి గారు పంచిపెట్టిన పొలం పద్నాలుగు ఎకరాలు. ఇప్పటి వరకు నేను తొలకరి ఓడ్చడం లేదండి. అంచేత మాకు ఏ విధమైన గవర్నమెంట్ దగ్గర నుంచి ఏ విధమైన వసతులు మాకు కలగట్లేదు. అంచేత ఈ క్రాప్ అన్నది ఒకటి పెట్టి మాకు చాలా అన్యాయం చేస్తున్నారండి ఈ ప్రభుత్వాలు. అంచేత మాకు కూడా ఇన్సూరెన్స్ మా దగ్గరే క్లెయిమ్ చేస్తున్నారు, మాకు ఏ విధమైన వసతులు కలగట్లేదు. ఈ డ్రైన్స్ ముంపు వల్ల ఈ ప్రకృతి కలిసి రాక మేము వ్యవసాయాలు మానుకుంటున్నాం తప్ప వేరే ఉద్దేశంతో మేమేం మానట్లేదండి. రెండు వేల ఏడు వరకు వ్యవసాయం లాభసాటిలో నడిచిందండి, రెండు వేల తొమ్మిది నుంచి నష్టంలో నడిచింది. అందుచేత దయవుంచి ఇది కూటమి ప్రభుత్వం రైతుల్ని పూర్తిగా ఆలోచించి పూర్తి న్యాయం రైతులకి చేస్తారని మీ ఆశతో వచ్చి కలెక్టర్ గారు కూడా మేము వినతిపత్రం ఇవ్వడం జరిగిందండి. మా విజ్ఞప్తిని మాకు సహాయ సహాయ సహకారం మాది డ్రైన్స్ తవ్వి మాకు నీరు అవతలకు పోయి ఏర్పాట్లు చేస్తే మేము కొంత బహుతన్నాకు అవకాశాలు వస్తాయి, మేము భార్య బిడ్డను పెంచుకోవడానికి అవకాశాలు వస్తాయి.
ఏం డిమాండ్ అండి? డిమాండ్ ఏంటి?
మాకు పది ఎకరాల పొలం ఉందని చెప్పుకోవటం తప్ప దానివల్ల ఐదు పైసల మీద ఇవాళ ఆదాయం లేదండి. నా కూతుర్కి అందులో కట్నం ఇచ్చాను, నా కూతురు అయింది కానీ నా అల్లుడు భూమి అమ్ముకుని వెళ్ళిపోతాను అంటున్నాడు. ఆ భూమి అమ్ముకోవడానికి నాకు ఇష్టం లేదు. అంచేత మా ఇద్దరికి ఏ విధమైన తగాదాలు లేకుండా తగిన తగిన న్యాయం చేస్తే ప్రభుత్వం వారు కుటుంబాల్లో కలతలు లేకుండా ఉంటాయని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.